Welcome to PublicTalkTV. ఇన్ని రోజులు మీకు అందిస్తున్న వీడియోలను చూసి మీరు ఆదరిస్తున్నందుకు చాలా సంతోషం. అయితే బ్రతుకు, బ్రతుకు పోరాటం, సమాజంలో ఒక్కొక్కరు అనుభవిస్తున్న అనేక కోణాలు, వారి సంతోషాలు, వారి దుఃఖాలు, బ్రతుకు పోరాటానికి వాళ్ళు పడే శ్రమ, ఇలాంటివి ఎన్నెన్నో మీకు అందచేస్తుంది మన PublicTalkTV. ఇలాంటి video's జిందగీ అనే శీర్షికన అందిస్తాం. మిస్ కాకండి మా జిందగీ.
హాయ్, హలో, నమస్తే, welcome to PublicTalkTV. ఈరోజు మనం ఖమ్మం జిల్లా బోనకల్లు మండలం కలకోట గ్రామానికి చేరుకున్నామండి. ఈ కలకోట గ్రామానికి చాలా ప్రత్యేకత ఉంది అని అందరూ అంటున్నారు. అసలు ఆ ప్రత్యేకత ఏంటి అని అంటే, కలకోట అనే గ్రామం పేరు, ఆ పేరులోనే కళ అనే ఒక పదం కూడా ఉంది. అంటే ఇక్కడ చాలామంది KALAAKAARULU ఉన్నారని దాని అర్థం అంట. సో ఒక్కసారి మనం ఈ యొక్క కలకోట గ్రామం లోపలికి వెళ్ళేసి అక్కడ ప్రజానికంతో ఒక్కసారి మనం మాట్లాడితే వాళ్ళ యొక్క కళ ఏంటి, వాళ్ళు ఏ కళలలో వాళ్ళు ప్రావీణ్యంలో ఉన్నారో ఒకసారి మనం కనుక్కుందాం. పదండి.
నమస్కారం అండి. మా ఊరు కలకోట గ్రామం, మండలం బోనకల్లు, జిల్లా ఖమ్మం, మాది TELANGANA. మేము ఎప్పటి నుంచో ఈ డప్పులు కొడుతూ జీవనం సాగిస్తున్నాం. ఫస్ట్గా మా తాతలంటువంటి వారు ఎంగల ముత్తయ్య గారు అనేవారు డప్పుకుని తోలు డప్పు ద్వారాగా మాకు ఈ విద్యను అనే దాన్ని వాళ్ళకు నేర్పించారు. అలాగే మా తండ్రులు ఎంగల గోపులు, రాములు, ఏలేసు, జాను, పొట్టయ్య, ఆనందం, ఇలా మా తండ్రులందరూ కలిసి కూడా మా పిల్లలుగా మాకు నేర్పించి మాకు ఇదే జీవనోపాధిగా కల్పించడం జరిగింది. దాదాపు మేము 30 సంవత్సరాల నుంచి కూడా ఈ ట్రూప్ని చిందు ట్రూప్గా పేరు పెట్టుకొని ప్రతి ఒక్క దానికి, ప్రతి ఒక్క ప్రోగ్రాంకి వెళ్ళి ప్రతి ఒక్క చోట ఇదే మా జీవనోపాధిగా నడుపుకుంటూ వస్తున్నాం. ఇప్పటివరకు కూడా మమ్మల్ని గుర్తించినటువంటి వారు కూడా ఎవరూ లేరు. మా గురించి ఆలోచించినటువంటి వారు కూడా ఎవరూ లేరు. ఒక కళాకారుడిగా మేము చేసే ప్రతి ఒక్క విన్యాసాలు అన్నీ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. కాలుకు గజ్జెగట్టుకొని డప్పుకు సంకన పెట్టుకొని మేము ఆడుతూ ఉంటే ప్రతి ఒక్కళ్ళు కూడా మాకెళ్ళి చాలా ఆశ్చర్యంగా చూసేటువంటి వాటి కళాకారులం మేము. కానీ మమ్మల్ని గుర్తించినటువంటి వాడు ఎంతవరకు ఎవరు లేరు. దయచేసి మమ్మల్ని కూడా గుర్తించి మాకు కూడా ఏదో ఒక సహాయం చేసి మమ్మల్ని కూడా ఈ కళాకారులుగా గుర్తించవలసిందిగా కోరుతున్నాం.
చూశారుగా, ఇది జిందగీ. ఇలాంటి జిందగీ వీడియోస్ చూడాలంటే పబ్లిక్ టాక్ టీవీకి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ కూడా రాయండి. మీ కామెంట్స్ మాకు చాలా అవసరం.
Hi, it's me Madhavilata. Please subscribe to Public Talk TV and like చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.
Like, share and subscribe to Public Talk TV. Hi, this is Anchor Ravi.
Hi, hello, this is Phani Kauluri. Please subscribe, like and comment. ప్రతి ఒక్కరు మీరు చూడండి, 10 మంది చూపించండి, ఆ 10 మంది 10 మంది చూపిస్తారు. Public talk.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake. 'Cause I don't fucking care.